ఏ సామాజిక వర్గానికి తాము వ్యతిరేకం కాదని, తమ హక్కుల సాధన కోసం పోరాడుతున్నామని రాష్ట్ర ఆర్యవైశ్య నాయకులు గట్టు మహేష్ బాబు అన్నారు. హన్మకొండలోని ఓసీ సింహగర్జన సభ అనంతరం మీడియాతో మాట్లాడారు. సింహగర్జన సభకి సభలో యాభై వేలకు పైచీలకు మందితో తమ కార్యాచరణ మాట్లాడుకున్నామని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తమ సమస్యలను పరిష్కరించేంతవరకు ప్రతి జిల్లాలో బహిరంగ సభలు నిర్వహిస్తామని పేర్కొన్నారు.
ఓకే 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 అట్లే ఎవరి సీట్ల వాళ్ళే కూర్చోండి, ప్లీజ్ రిక్వెస్ట్. అట్లే కూర్చోండి, అట్లే కూర్చోండి ఎవరి సీట్ల వాళ్ళు. ఈరోజు కోశాధికారి గారు కూర్చోండి. ఆ కోశాధికారి గారికి టై కుర్చీ ఇవ్వండి.
మీ అందరికి ఒకటే విన్నపం, ఇవాళ వరంగల్ ఉమ్మడి జిల్లా నుంచి
అది గుర్తించిన మన భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు మనకు
జర్నలే తీస్తాను తీ.
ఇవాళ చాలా మంది వేలాది మంది ఈ రోజు
ఈ ఈడబ్ల్యూఎస్ టెన్ పర్సెంట్ కల్పించడం జరిగింది.
ఆర్యవైశ్య జేసీ ఓసీ జేఏసీ ఓసీ జేఏసీ పోరాట సాధన కమిటీ కొరకై ఈ రోజు వరంగల్లో ఉన్నటువంటి ఈ రోజు సుబేదార్లో ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్ మన కార్యక్రమానికి రావడం జరిగింది.
అయితే ఈడబ్ల్యూఎస్ మన రాష్ట్రంలో రెండు సంవత్సరాల తర్వాత ఇంప్లిమెంట్ చేసిండ్రు. అది కూడా పార్షియల్ ఇంప్లిమెంట్ చేసిండ్రు. దానికోసం మనకి ఇప్పుడు ఒక కమిషన్ నియమించుకోవాల్సిన అవసరం ఉన్నది.
దేని కొరకు వచ్చిండ్రు?
ఈ కమిషన్ సభ
మనము మనకున్నటువంటి సమస్యల గురించి మాట్లాడడానికి వచ్చినాం. మన సమస్యలు ఏంటి?
మనకు కేంద్ర రాష్ట్ర స్థాయిలలో కమిషన్ నియమించుకోవడం.
అసలు మనకు కావాల్సింది ఈడబ్ల్యూఎస్, ఎకనామికల్ వీకర్ సెక్షన్ లో మాకు ఏదైతే ఏర్పరిచిండ్రో టెన్ పర్సెంట్, ఈ టెన్ పర్సెంట్ ఏర్పరిచింది ఎవరు ఏర్పరిచింది?
అయితే ఇప్పుడు మనం ఎవరి ఏ కులానికి వ్యతిరేకం కాదు, ఏ రాజకీయ పార్టీకి వ్యతిరేకం కాదు.
ఇది సెంట్రల్ గవర్నమెంట్ లో ఉభయ సభ దిగువ సభ రెండు కలిపి రాజ్యాంగబద్ధంగా మాకు ఈ యొక్క విషయాన్ని ఏదైతుందో మాకు హక్కులాగా ఇచ్చారు.
మనకు కావాల్సింది మన అగ్రకుల అగ్రవర్ణ పిల్లలకు ఈడబ్ల్యూఎస్ పది పర్సెంట్ పూర్తిగా అమలు జరిగితే, ఇంకోటి పాపులేషన్ ప్రకారము మనకు పదిహేను ముప్పై ఎనిమిది పర్సెంట్ ఉన్నది.
ఇది ఏం చేసింది? దీన్ని చేసిన తర్వాత ఎదుటి వాళ్ళు సుప్రీంకోర్టు పోయింది. ఐదుగురు ఉన్నటువంటి న్యాయమూర్తులు, అందులో ముగ్గురు న్యాయమూర్తులు ఇది కరెక్టే అని చెప్పి తీర్మానం చేసిన తర్వాత ఇది నూట మూడు అమెండ్మెంట్ ప్రకారం రాజ్యాంగబద్ధంగా నూట మూడు సుప్రీం మన ఎగువ సభ దిగువ సభలో నూట మూడు అమెండ్మెంట్ ప్రకారము దీన్ని ఇంప్లిమెంటేషన్ చేయమని చెప్పేసి ప్లీజ్ దీన్ని ఇంప్లిమెంటేషన్ చేయమని చెప్పేసి దానికి ఒక నిర్ణయం తీసుకుంది.
మన అధ్యక్షులు వారు చెప్పిన ముప్పై పర్సెంట్ అని ముప్పై కాదు ముప్పై ఎనిమిది పర్సెంట్ ఉంది. దాని ప్రకారం మనకు ఇంకో పదిహేను పదహారు పర్సెంట్ ఉండాల్సిన అవసరం ఉన్నది. మనం ఎవరికి వ్యతిరేకం కాదు, ఏ కులానికి వ్యతిరేకం కాదు, ఏ రాజకీయ నాయకులకు వ్యతిరేకం కాదు. మన పిల్లలకు
ఆ నిర్ణయంలో
ఎనిమిది ఎనభై.
మనకు ఏ
భాగమే ఇవాళ ఈడబ్ల్యూఎస్ అనేది మనకు టెన్ పర్సెంట్.
ఫలాలు ఉన్నాయో ఆ ఫలాలు మన
ఒక్కటి మాత్రం నిజం, ఇవాళ యాభై పర్సెంట్ ఉన్నటువంటి ఇరవై ఏడు పర్సెంట్ బీసీ, పదిహేను పర్సెంట్ ఎస్సీ, ఏడున్నర percent S C S T S C S T, ఇవి నలభై తొమ్మిదిన్నర యాభై పర్సెంట్.
కూడా అమలు కావాలి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you thank you భయ్యా.
ఆ యాభై పర్సెంట్ మాకు ఎలాంటి అవసరం లేదు.
అందరూ స్టేజ్ కూర్చొని చెప్పండి బాబు.
ఓసీలో ఉన్నటువంటి ఏదైతే మా రిజర్వేషన్స్ ఓసీకి కల్పించవలసిందంటే మా రిజర్వేషన్స్ అన్ని మాత్రమే మేము మా హక్కుల సాధన కోసం మేము పోరాడుతున్నాం తప్ప మిగతా దానికి కాదు.
మన ఓసీజేసీ గౌరవ అధ్యక్షుడు వందల లక్ష్మణ్ గారిని ఒకటి మాట్లాడుతున్నాం.
ఈ ఫిఫ్టీ పర్సెంట్ పోతే ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ ఒకటే మాకు.
సభకు నమస్కారం. సభాధ్యక్షులు, ఓసీ జేఏసీ అధ్యక్షులు గారు, మిత్రులు వరంగల్ జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు శ్రీ రూపా శ్రీనివాస్ గారు, పెద్దలు శాల నాగేంద్ర గారు, మరియు
ఈ ఫిఫ్టీ పర్సెంట్ లో ఎనభై నుంచి తొంభై శాతం చాలా పాపం అందరూ కూడా పేదవాళ్ళే ఉన్నారు. మరి పేదవాళ్ళకి కావాల్సింది ఏంది? ఉద్యోగము, దాని తర్వాత ఉపాధి, రెండోది ఏంటంటే చదువులు. ఈ ఉద్యోగం లేదు ఇవాళ చదువుకోవడానికి కూడా ఏదైతుందో విద్య లేకుంటే ఈ ఉన్నటువంటి ఈడబ్ల్యూఎస్ మరి దేనికోసం మాకు?
ఆరు కులాల నాయకులందరికీ కూడా.
ఇంకొకటి ఏంటంటే ఎనిమిది లక్షల రూపాయల వరకు ఉన్నటువంటి లో ప్రొఫైల్లో ఉన్న వాళ్ళు అని చెప్పినారు.
చాలా మంది జయపాల్ రెడ్డి గారు అందరూ కూడా
ఎనిమిది లక్షల రూపాయలను ఇవ్వండి. ఎవరు ఇవ్వాలి? ఇది రాష్ట్ర ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ మాత్రమే ఇవ్వడం జరిగింది.
వారికి పూర్తిగా మేము మద్దతు ఇస్తున్నాం.
ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతి రాష్ట్ర ప్రభుత్వం ఇంప్లిమెంటేషన్ చేయాలి.
మా సహకారం కూడా పూర్తిగా ఉంటుందని చెప్పేసి సభ ఉన్నాను.
మరి ఇక్కడ ఏమి ఉన్నదని చెప్పేసి ఇన్ని సంవత్సరాలు ఉమ్మడి రాష్ట్రంలో ఎందుకు చేయలేదు?
రాత్రి రోజుల్లో హైదరాబాద్ కానివ్వండి, ఎక్కడ కానివ్వండి సమావేశం నిర్వహించినా వారికి పూర్తి సహాయ సహకారాలు తెలియజేస్తాము.
ఉమ్మడి రాష్ట్రంలో ఈ రోజు వరకు కూడా, మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అందరూ ఓసీ వాళ్ళే దాదాపు చేసిండ్రు, తొంభై తొంభై ఐదు పర్సెంట్.
ముఖ్యంగా చాలా మంది పెద్దలు మాట్లాడారు.
ఒకటి దామోదర్ సంజీవయ్య గారు మరియు అంజయ్య గారు మాత్రమే ఇతరులను ఎన్నుకున్నారు తప్ప మిగతా అందరూ ఓసీలు వచ్చిండ్రు.
మరి ఈడబ్ల్యూఎస్ అమలు కావట్లేదు, చాలా మంది చెప్తున్నాము. అన్ని కులాల కూడా నిరుపేదలు చాలా మంది ఉన్నారు.
మరి గత ప్రభుత్వం కూడా రెండు సంవత్సరాలు చేసింది, ఈ సంవత్సరం వీళ్ళు కూడా చేస్తున్నారు.
ఆ నిరుపేదలకు అన్ని కులాల సంఘాల ద్వారా కూడా ఎంతో సహకార సహకారాలు అందిస్తున్నప్పుడు కూడా మనం గొంతు మాత్రమే చేయగలుగుతున్నాం.
అయినా కానీ వాళ్ళ రాజకీయ పబ్బం గడుపుకోవడానికి మాత్రమే ఇవాళ వాళ్ళు ఏదైతుందో ఈ పద్ధతిగా మమ్మల్ని చిన్న చూపు చూస్తున్నారు.
ప్రభుత్వం
ఇవాళ వేలాది మంది, లక్షలాది మంది ఇవాళ ఇవాళ ఓన్లీ ఓసీ పర్సన్సే. ఈ ఓసీ పర్సన్స్ ఉన్నటువంటి వాళ్ళ యొక్క అత్యధికమైనటువంటి ప్రతిభని మన దేశానికి ఉపయోగపడతలేదు, మళ్ళీ దేనికి కూడా ఉపయోగపడతలేదు.
నెక్స్ట్ ప్రభాకర్ ప్రభాకర్ గారు
దీన్ని దృష్టి పెట్టుకొని ఓసీ జేఏసీ అనేది మనం పెట్టి దీన్ని సాధించుకుందాం అనుకున్నాం.
అందరికీ నమస్కారం. వేదిక అలంకరించిన పెద్దలు, రెడ్డి గారి సోదరులకు,
ఇట్లాంటివి ఎన్నో ఉన్నాయి, అట్లాంటివి కూడా మేము ఏదైతుందో పట్టించుకుంటలేం. ఇవాళ వేలాది మంది విద్యార్థులు, వేలాది మంది ఉద్యోగులు కూడా లేకుండా వేరేది ఇవాళ పట్టిగానే రోడ్ల మీద తిరుగుతుండ్రు.
అందరికీ నా యొక్క నమస్కారాలు. గ్రామ
ఈఎంఐలు కట్టడానికి కూడా పాపం డబ్బులు లేవు.
పెద్ద ఎత్తున
ఇవాళ పేరెంట్స్ కు తినడానికి తిండి లేని పరిస్థితులు వందలాది వేలాది.
అన్యాయం జరిగినందుకు చాలా సంతోషంగా ఉంది.
వాళ్ళ కొడుకు వచ్చేసి ఐఏఎస్ పొజిషన్ లో మనకు ఒకవేళ ఉన్నట్టయితే జస్ట్ మూడు మూడు మార్కులు ఐదు మార్కులతో ఐఏఎస్లు మిస్ అవుతున్నాయి, రెండు మార్కులతోటి ఎంబీబీఎస్ డాక్టర్లు మిస్ అయినాయి వందలాది మంది ఉన్నారు.
అగ్రకులాలతో జరిగే అన్యాయాన్ని అందరూ కూడా మన పిల్లలు దీన్ని ఉపయోగించుకొని పిల్లల భవిష్యత్తుకి, మన రాబోయే తరానికి జరగాలని
మరి అదే వేరే కులం వాళ్ళకి ఇస్తున్నారు, ఎందుకంటే వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ ఇంప్లిమెంటేషన్ అవుతున్నాయి కాబట్టి. మరి దయచేసి రాబోయే రోజుల్లో కాలంలో మాకు ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి ఈసీ మాకు ఉన్నటువంటి ఇది కావాలి.
ఈ అవకాశం ఇచ్చినందుకు నమస్కారం. ఇంకా thank you అయిపోయిందా?
దాని తర్వాత ఇంకొకటి చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఇక్కడ ఓబీసీ అనేది, ఓబీసీ అనేది ఏంటి అంటే ఓన్లీ బ్యాంకులో తీసుకున్నటువంటి లోన్లు మాత్రం ఇవ్వడానికి వీకర్ సెక్షన్స్ కు, దాని తర్వాత చదువుకోవడానికి అవకాశం ఉన్నది.
ఈరోజు అనంతపురం ఘనంగా బహిరంగ సభ మంచి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
కానీ దాంతో మాకు ఎలాంటి ఉపయోగపడతలేదు. ఓన్లీ ఏదైతే రాజ్యాంగబద్ధంగా ఈడబ్ల్యూఎస్ అనేది ఏదైతే ఇచ్చిందో అది మాత్రం కంపల్సరీ ఇంప్లిమెంటేషన్ చేయాలని సభ ఇవాళ జిల్లా జిల్లాలలో ప్రతి జిల్లాలో కూడా ఈ జేసీ ఓసీ వాళ్ళని మేము కోరుతున్నాం.
ఎక్కడెక్కడ ప్రయాసను కోర్చి అందరూ వచ్చి సభను విజయం ఆలోచనని కోరుతున్న అందరికీ జరిగింది.
ప్రతి ఒక్కరు కూడా ప్రతి జిల్లాలో ఉమ్మడి చేసి ఐకమత్యం చేసి ఇవాళ పోరాటాన్ని కొనసాగించాలని చెప్పి రాబోయే కాలంలో తప్పకుండా మేమందరం ఐకమత్యంతో సాధించుకుందామని చెప్పేసి జై ఓసీ.
మరియు మన ఓ జాతి ఆధ్వర్యంలో ఈ నిర్వహించబడుతున్న సభలో ఆరు విధాల డిమాండ్లను ప్రభుత్వం వెంటనే గుర్తించి వాటిని అమలు
ప్రధానంగా అధ్యక్ష వారు చెప్పినట్టుగా ఈడబ్ల్యూఎస్ సంబంధించి ఎనిమిది లక్షల రూపాయలు ఉన్నదాన్ని పది లక్షల పైన పెంచాలని చెప్పని ప్రధాన డిమాండ్గా పెట్టాం. అదేవిధంగా కమిషన్ ఏర్పాటు చే
ఈ సభకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి ఏవేవైతే ఇంతసేపు రాష్ట్ర అధ్యక్షులు జయపాల్ గారు చెప్పారో తప్పకుండా వాటన్నిటినీ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్తా. ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఆల్రెడీ ఉన్నాయి వీటి అన్ని కూడా. దురదృష్టవశాతం ఏంటంటే కొత్త సంవత్సరం రాకముందుకే ఈ చైర్మన్లు సుమారు ఇరవై రెండు చైర్మన్లు రెడీగా చేసి వేసే ఆలోచనలో ఉండే. కొన్ని కారణాల వలన కొన్ని రోజుల కోసం వాయిదా పడటం జరిగింది. అవి పడటమే కాకుండా, వేయటమే కాకుండా వాటికి అవసరమైన నిధులు, కనీసం కూర్చోవటానికి ఆఫీసు కుర్చీ అయినా ఉండాలి కదా వాటికి అనే ఆలోచనతోటి, కార్యవర్గంతో కూడా వేయాలనే ఆలోచనతోటి దరిదాపు ఖరారు అయినాయి నాకు తెలిసినంత వరకు.
ప్రాంతాల నుంచి, మన ఉమ్మడి జిల్లా నుంచి మన యొక్క పోస్టర్లను చూసి వచ్చినటువంటి రాష్ట్రంలో మన మీటింగ్కి వచ్చినటువంటి ఓసీ బంధువులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ రోజున మనం ఈ ఆర్ట్స్ కాలేజీ గ్రౌండ్ లోపల ఓసీల సింహగర్జన ఏర్పాటు చేసుకున్నాం.